మరి మనకు ఇంత పెద్దగా నిర్మించినందుకు అక్కగారికి అందరూ కూడా అభినందనలు తెలియాలి చప్పట్లతోని. ఇంకా కూడా చాలా సమస్యలు ఉన్నాయి. మరి మాకు మీరు ఎన్నికలలో మనం కొంచెం వాగ్దానాలు ఇచ్చినవి ఉన్నాయి, షిఫ్ట్ చేసి వాళ్ళతో మాట్లాడి చేస్తారు వాళ్ళకంతా అయితే ఇంకా వాళ్ళందరికీ కూడా మనం అది చేయడం ఉంటుంది. లేకుంటే బాగా వాళ్ళందరికీ శ్వాసకోశ వ్యాధులకు సంబంధించిన పొగ వచ్చి ఇబ్బంది పడతారు. అంతేకాకుండా మనకు ఇంకా కొంచెం ఇది వెనకాల కొంచెం ఎస్టీ వాడ ఉంది, అక్కడ కూడా చాలా మనకు నిధులు అవసరం. అక్కడ చాలా వాటర్ వచ్చి చేరుతున్నాయి. మరి వాటికి మనకు రాజీవ్ గాంధీ
పేట పంచాయతీ పరిధిలోని వివిధ కార్యక్రమాల ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మండల అధికారులకు, అదేవిధంగా డిపిఓ గారికి, ఇతర సిఐ ఎస్ఐలకు, అధికారులకు అందరికీ, అదేవిధంగా ఇది అయితే కాంగ్రెస్ పార్టీ మీటింగ్ ఈ స్టేజ్, ఆ తర్వాత ఓపెనింగ్ కాబట్టి మిమ్మల్ని ఇక్కడికి పిలవలేదు, ఏమనుకోవద్దని అధికారులకు చెప్తా ఉన్నాం. మరి నాతో పాటు ఇక్కడ ఈ యొక్క మీటింగ్ ఆర్గనైజ్ చేసినటువంటి మన కోడూరు రవి గారికి, గ్రామ కమిటీకి, యువకులకు, మరి బ్లాక్ అధ్యక్షుడు భగవాన్ రెడ్డి గారికి, జిల్లా కిసాన్ సెల్ అధ్యక్షుడు రాజేందర్ గౌడ్ గారికి, మన మండల అధ్యక్షుడు సూరన్న గారికి, మన పెద్ద మనిషి సాయన్న గారికి, అదే విధంగా శ్రీనివా బండి శ్రీనివాస్ గారికి, మన సమ్మయ్య నాయక్ గారికి, తాళ్ళపల్లి శ్రీనివాస్ గౌడ్ గారికి, మరి మన మేడారం మన లక్ష్మీదేవర ట్రస్ట్ చైర్మన్ అన్న సారన్న గారికి, బాబు గారికి, బాబు గారు చాలా రోజుల తర్వాత కనపడ్డారు. అందరికీ మా అక్కలకు అన్నలకు, మా అక్కలకు చాలా మంది కూడా వచ్చారు, ఇలా పనులకు పోకుండా ఇక్కడ కూర్చున్నారు. మీ అందరికీ, మహిళలకు అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా మరి గత ఎన్నికల సందర్భంగా కూడా ఇక్కడ మనం మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. ఆ మీటింగ్ రోజు ఇచ్చినటువంటి వాగ్దానాలను, గ్యారంటీలను కాంగ్రెస్ పార్టీ కొద్దిగా క్రాస్ కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు చేసి ఇప్పటి వరకు ముప్పై కోట్ల ప్రయాణాలు ఒక్కొక్క అక్క పది ఇరవై సార్లు బస్సు ప్రయాణం చేసింది. కానీ మనం బస్సు ప్రయాణం పెట్టినాక ఊళ్ళకు బస్సులు రావద్దు అని పాపం ఆటో సోదరులను టీఆర్ఎస్ వాళ్ళు రెచ్చగొట్టారు. కొంతమందిని ఆటోలను కాలబెట్టేటట్టుగా ప్రోత్సహించి ఊరూర్లో బస్సులు తిరగద్దని అడ్డుకునే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మేమేమంటారు అంటే ఆటోల టైంలో ఆటోలు తిరుగుతాయి, ఎందుకంటే పొద్దున సాయంత్రం బస్సు వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నుంచి హన్మకొండ పోవాలి, మరి ఆటో హన్మకొండ దాకా వస్తుందా? రాదు కదా. మరి అట్లా హన్మకొండ దాకా పోవాలంటే కనీసం రెండు వందల రూపాయలన్నా ఖర్చు వస్తుంది. రెండు వందల రూపాయలు నెలకు ఒక నాలుగైదు సార్లు పోయేటోళ్ళు అయితే మరి ఒక రెండు మూడు వేల రూపాయలన్నా వాళ్ళకు మిగులుతాయి ఆడోళ్ళకు, అక్కలకు అని మన సీఎం రేవంత్ రెడ్డి గారు సోనియమ్మ ఆదేశం మేరకు ఉచితంగా బస్సు ప్రయాణం పెట్టింది. ఎవరెన్ని అడ్డుకున్నా ముప్పై కోట్ల ప్రయాణాలు అంటే మన మహిళలు అన్ని సార్లు బస్సులు ఎక్కి దిగింది. అదే కాకుండా మరి ఆరోగ్యశ్రీ ఏదన్నా అయితే పది లక్షల వరకు కూడా ఫ్రీగా వైద్యం అందుతుంది.
మరి దానితో పాటు మేము ఇక్కడే ఉండి రెండు వందల యూనిట్ల కరెంటు ఫ్రీగా ఇస్తామని చెప్పినాం ఆ రోజు ఎన్నికల కంటే ముందు. కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చేది అవుతుందా కాదు అని అన్నారు. కానీ రెండు వందల యూనిట్ల కరెంటు మరి రేపటి నుంచి వచ్చేటువంటి బిల్లు మీకు కరెంటు బిల్లు ఉండదు. అంతకుముందు చూస్తే నాకు చాలా సార్లు వచ్చిన ఫోన్, ఇటు ఎస్సీ కాలనీ కట్ అయింది, అటు ఎస్టీ కాలనీ కట్ అయింది, ఇటు బీసీ కాలనీ కరెంటు బిల్లులు కట్టట్లేదని ఇల్లు. కానీ పేదోళ్ళు ఉండేటువంటి ఇండ్ల కరెంటు బిల్లులు గతంలో బీఆర్ఎస్ పార్టీ ముక్కు పిండి వసూలు చేసింది. కోట్ల కోట్లు ఉన్న వాళ్ళకేమో ఫ్రీ, అసలు గుడిసెలు ఉన్న వాళ్ళకేమో కరెంటు బిల్లులు కట్టు. కానీ ఇప్పుడు అది కాదు, గుడిసెలు ఉన్న వాళ్ళకి కూడా కరెంటు ఫ్రీ ఇవ్వాలని మన ప్రభుత్వం జీరో బిల్లు బిల్లు పెట్టాం. ఇక కరెంటు బిల్లు రెండు వందల యూనిట్ల వరకు మీకు ఫ్రీగా ఉంటుంది.